ఏంటి ప్లేట్ కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారా? మీరు రెగ్యులర్గా చేసుకునే దోశలే అండి. ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ప్రిపేర్ చేసామన్నమాట. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ఫుల్లే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, orange, green, purple, red colour దోశలు ఎలా ఉన్నాయి కదా. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయలేదు తెలుసా. ఫుడ్ కలర్స్ వేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా కలర్ఫుల్గా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా ఉంటుంది. కొంతమంది పిల్లలు వెజిటబుల్స్ తినాలంటే మారం చేస్తూ ఉంటారు కదా, మరి అలాంటి వారికి దోశ పిండిలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. నిజంగా అంటే చాలా బాగా తింటారు తెలుసా. ఎలాగో ఇంట్లో దోశ పిండి ఉండే ఉంటుంది కదా, మరి దోశ పిండితో ఒక్కసారి ఇలా ట్రై చేయకూడదా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మన ఇంట్లో రెగ్యులర్గా వాడే దోశ పిండి ఉంటుంది కదా, ఈ దోశ పిండితో మనము ప్లెయిన్ దోశ వేసుకుంటాం, ఎగ్ దోశ వేసుకుంటాం, లేదా ఉల్లిపాయ దోశ వేసుకుంటాం, ఇంకా లేదంటే ఇదే పిండితోటి పడ్డు వేసుకుంటాం, ఊతప్పం వేసుకుంటాం, ఇలా రకరకాలుగా వేసుకుంటూ ఉంటాం కదా. ఇవే కాకుండా ఇంకొంచెం హెల్తీగా మనం దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు తెలుసా. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. తీసేసుకొని ఇందులోకి కొత్తిమీర శుభ్రంగా కడిగి వేసేసుకుందాము. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి ఈ దోశలు నిజంగా చాలా బాగుంటాయి. కొత్తిమీర చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారండి, పిల్లలు పెద్దలు కూడా చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలా దోశల్లో వేసి పెట్టేయండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, దోశ కూడా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఈ కొత్తిమీరలోకి ఇప్పుడు మనము ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ దోశ పిండిలో సాల్ట్ వేసి కలిపేసాను. ఇలా చిక్కగానే పెట్టుకోవాలండి, వాటర్ వేసుకోకూడదు ఫస్ట్, ఎందుకంటే మనము ఈ లిక్విడ్ వేస్తాం కాబట్టి. అప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనకి ఎన్ని దోశలు కావాలో అంత పిండి యాడ్ చేసేసుకుందాం. పిండి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మనకి దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో తెలుసు కదా అందరికీ. ఆ కన్సిస్టెన్సీ ఉండేలాగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర పేస్ట్ చేసేటప్పుడు వాటర్ వేసాం కదా, ఆ వాటర్ సరిపోయిందండి. దోశ బ్యాటర్ మనకి సరిపోయిందనమాట. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని ఫస్ట్ బాగా వేడైన తర్వాత దోశ వేసేసుకుందాం. పెనం బాగా వేడెక్కింది. ఇప్పుడు లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. దోశలకి పెద్దగా ఆయిల్ ఏం అవసరం లేదు, లైట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత నాకు ఎప్పుడో ఒక అలవాటు అండి ఇలా వాటర్ వేయడం. ఇలా వేస్తే ఏంటంటే ఒకే చోట ఎక్కువ హీట్ లేకుండా పెనం అంతా కూడా ఈవెన్గా హీట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ని వేసేసుకుందాం.
ఇలా దోశ వేసేసుకున్నాం కదా, పైన లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఇంకా దీని మీద ఆప్షన్ ఏమైనా వేసుకోవచ్చండి. చీజ్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకోవచ్చు. అవన్నీ మీ ఆప్షనల్. నేనైతే బేస్ చూపిస్తున్నాను అన్నీ కూడా. దోశ ఫ్రై అయినట్టు మనకు కనిపిస్తూ ఉంది చూడండి. ఫస్ట్ ఎడ్జెస్ అనేది లూజ్ చేసేసుకొని దోశ తీసేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తాయి కదా. చూసారా, క్రిస్పీగా దోశలు కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. అంతే, కలర్ఫుల్గా గ్రీన్ దోశ రెడీ అయిపోయింది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి క్యారెట్ ఇలా సన్నగా తురిమేసి యాడ్ చేసుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే మనకి దోశ బ్యాటర్లకి సరిపోతుంది అనమాట ఇలా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు బౌల్ తీసుకొని క్యారెట్ పేస్ట్ వేసేసుకుందాం. క్యారెట్ రుబ్బేటప్పుడు ఎక్కువ వాటర్ వేసేసుకోకండి, ఇలా కొద్దిగా వేసేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి దోశ పిండి వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇలా క్యారెట్ పేస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకుందాం. ప్రతిసారి ఆయిల్ వేయక్కర్లేదండి, ఒకసారి వేసేసుకుంటే 2-3 దోశలు వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకుంటే చెప్పాను కదా, పెనం ఒకే చోట ఎక్కువ హీట్ లేకుండా అంత ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నట్లుంటే నెయ్యి వేసి ఇచ్చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి నెయ్యి పెట్టడం కూడా హెల్త్కి మంచిది. దోశ ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకుందాం. చూసారా కలర్ఫుల్గా దోశలు, క్యారెట్తో ఆరెంజ్ కలర్ దోశ రెడీ. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి బీట్రూట్ ఇలా తురిమేసి యాడ్ చేసుకోండి. నేను క్యారెట్ బీట్రూట్ ఎందుకు తురిమేస్తున్నానంటే ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసే కంటే ఇలా తురిమేసి యాడ్ చేస్తే బాగా పేస్ట్ అవుతుందన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ బీట్రూట్ పేస్ట్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా చిక్కగా ఉండేలాగా చూసుకోండి. ఇందులోకి దోశ పిండి వేసేసుకుందాం.
ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, న్యాచురల్ కలర్స్ ఇవన్నీ. మనకి ఫుడ్ కలర్స్ ఏవి వాడకుండా కూడా ఎంత మంచి కలర్స్ వస్తాయి చూడండి. ప్రకృతి మాత ప్రసాదించిన కలర్స్ ఇవన్నీ కూడా, అంతే కదా. ఇప్పుడు దోశ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఈ దోశ కూడా ఆయిల్ వేయట్లేదండి. ఇలా వాటర్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ వేసేసుకోవడమే. కలర్ భలే ఉంది కదా అసలు. ఇలా వేసేసుకున్నాక పైన లైట్గా ఆయిల్ వేసేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసేసుకోవడమే. అంతే, బీట్రూట్తో పర్పుల్ కలర్ దోశ రెడీ. కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. తర్వాత వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక బాగా పండిన టొమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ ఎక్కువగా వేసుకోకండి. ఈ టొమాటో పేస్ట్ని కూడా బౌల్లోకి వేసేసుకుందాం. బాగా పండిన టొమాటో తీసుకున్నారనుకోండి, ఇలా మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి దోశ బ్యాటర్ వేసేసుకుందాం. టమోటా దోశ టేస్ట్ నిజంగా బాగుంటుంది తెలుసా. టమోటాలో కూడా మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ వేసుకోకండి. దోశ వేసేసుకుందాం. నేను ఈ దోశకు కూడా ఆయిల్ వేయట్లేదండి, ఓన్లీ వాటర్ వేసేస్తున్నాను. వేసేసుకొని బ్యాటర్ వేసేసుకోవడమే. చూసారా, ఒక్కసారి ఆయిల్ వేసుకుంటే మనం 4 దోశలు వేసేసుకోవచ్చు. దోశ వేసేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. అంతే, రెడ్ కలర్ టమోటా దోశ రెడీ. రంగురంగు దోశలు భలే ఉన్నాయి కదండి. రెడ్, పర్పుల్, గ్రీను, ఆరెంజ్, ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అన్నమాట. మనకు ప్రకృతి ఇచ్చినటువంటి కలర్స్ ఇవే. మనం ఫుడ్ కలర్స్ వేస్తే ఎంత డేంజర్. అదేదో కలర్ఫుల్గా కనిపించేపాటికి పిల్లలు అట్రాక్ట్ అవుతారనమాట. ఇంకా ఈజీగా తినేస్తారండి పిల్లలు. కొంతమంది పిల్లలు అన్నం కానీ టిఫిన్ కానీ తినాలంటే చాలా మారం చేస్తూ ఉంటారు కదా. అలాంటి పిల్లలకి ఇలా చూపించి ఇదే కలరు ఇదే కలరు అని చెప్పుకుంటూ ఇలా తినిపించేసేయండి. ఇలా వాళ్ళకి పెద్ద దోశ వేసే కంటే చిన్న చిన్న దోశలు వేసేసి అన్ని కలర్ఫుల్గా ఇచ్చారనుకోండి, నిజంగా ఈజీగా తినేస్తారు తెలుసా. పిల్లలు కూడా కలర్స్ కూడా నేర్చుకున్నట్లు ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇలా హెల్దీ దోశలు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా కలర్ఫుల్గా వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, పల్లీ చట్నీ, అది మీ చాయిస్ అండి. ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా ఈ దోశలు బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి గ్రీన్ దోశ, రెడ్ దోశ ఉన్నాయి కదండి. ఇవైతే పిల్లలు ఒట్టిగానే తినేసేయచ్చు. ఎందుకంటే దాంట్లో మనము చిల్లీ యాడ్ చేసాం కదా. రెడ్ కలర్ దాంట్లో రెడ్ చిల్లీ వేసాం, గ్రీన్ దోశలో గ్రీన్ చిల్లీ వేసాం కదా. పిల్లలు అలాగే ప్లెయిన్గా తినేసేయచ్చు. ఇంకా పెద్దవాళ్ళు అయితే చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. మరి మీకు ఎలా అనిపించిందండి ఈ దోశలు? కలర్ఫుల్గా హెల్తీగా ఉన్నాయి కదా. నార్మల్ దోశల్ని ఇలా కొంచెం డిఫరెంట్గా చేసేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటాయి కదా. ఎందుకు ట్రై చేయకూడదు? మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అన్ని కలర్స్ ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకోలేం కదా. కాబట్టి మీరు ఎప్పుడైనా దోశ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు దానికి ప్రత్యేకంగా బ్యాటర్ ఏం అవసరం లేదు కదా. అదే దోశ పిండిలేకి ఒక్కొక్కసారి ఒక కలర్ కానీ లేదా టూ కలర్స్ కానీ ఇలా వేసేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది కదా. మరి ఈ కలర్ఫుల్ దోశలు మీకు కూడా నచ్చాయా? నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో షేర్ చేయండి. హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకా చాలామందికి షేర్ అవుతుంది కదా. కాబట్టి హైప్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.